శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సర ఫలాల్లో భాగంగా మూడవది మిధున రాశి. ఈ రాశి వారికి మరి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలండి. మరి వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2 అండి, బాగుంది అది. అలాగే రాజపూజ్యం 4, అవమానం 3, ఇది బాగుంది. గ్రహాల యొక్క అనుకూలం వలన ఈ రాశి స్త్రీ పురుషులకు యోగదాయకంగా ఉంటుందండి. మంచి ఆలోచన శక్తి గ్రహాల వలన, దైవం వలన మీకు మంచి ఆలోచన శక్తి ఉంటుంది. ఆ ఆలోచన శక్తి వల్ల కార్య సాధన చేస్తారు. ఎలాంటి సమస్యలైనా మీరు పరిష్కారం చేయగలుగుతారు. అంతేకాదండి, గతంలో ఏదన్నా మీ డబ్బు పోయి ఉంటే ఆ నష్టద్రవ్య ప్రాప్తి కూడా ఈ సంవత్సరం మీకు లభించే జాతకరీత్యా కనిపిస్తున్నది. మీ ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలకి కొంచెం ప్రయత్నం చేస్తే పెళ్లి సంబంధాలు కూడా కుదిరే అవకాశం కనిపిస్తున్నది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు కొంత మీకు మనస్తాపాన్ని కలిగిస్తాయండి. మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయండి. అయ్యా, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడే మనస్తత్వం మీకుంటుంది. దాని నుంచి ఎంతవరకు మీరు సహనాన్ని వహిస్తే అంత సుఖంగా మీ జీవితం గడుస్తుంది. అయ్యా, మరి కొంచెం సహనం వహించబోతే ఇంకో రెండవది కూడా ఇబ్బంది ఉందండి. మీ మిత్రులతో కూడా మీకు తగాదాలు, కలహాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నది. మత్తు పానీయాలు వంటి వాటికి మీరు స్నేహితులు ఒత్తిడికి లోనవ్వకుండా వాటికి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ జీవితం అంత సుఖమయంగా సాగుతుంది. ఏప్రిల్ నెలలో చూసినట్లయితే శని ప్రభావం వలన మీరు అనవసర విషయాల్లో తలదూరుస్తారు. శని అండి ఒక్కోసారి మంచి చేస్తుంటాడు, ఆ ఉన్న స్థానాన్ని బట్టి ఒకసారి చెడు చేస్తాడు. ఇక్కడ కొంచెం ఆయన ఒడిదుడుకులు కలిగిస్తాడు. అనవసరమైన విషయాల్లో మీరు ఇబ్బంది పడేట్టుగా చేస్తుంటాడు. జూన్లో మీరు వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టులో ధనలాభము, మిత్రుల యొక్క సహాయం లభిస్తుంది. అక్టోబర్లో అన్ని రంగాల వారికి అసంతృప్తి. నవంబర్లో అపరిష్కృత సమస్యలు ఏమన్నా పరిష్కారం అయితే అక్కడి నుంచి సంవత్సరం చివరి వరకు మీ యొక్క పరిస్థితి బాగా జరుగుతుందండి. మొత్తం మీద ఈ రాశి వారికి రాహుకేతువుల ప్రభావం కూడా మీకు అనుకూలంగానే ఉంది. అందువల్ల మీరేంటంటే మీకు యోగదాయకంగానే నడుస్తుంది. వీలైతే నవగ్రహారాధన, ఏదైనా శివాలయంలో నవగ్రహం ఇది ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని వీలైనప్పుడు నెలకోసారైనా ఒకసారి ప్రదక్షిణ చేసుకోండి. మీకు ఖాళీ ఉన్నప్పుడు అది ఆ గ్రహస్థితికి మీకు అనుకూలంగా ఉంటుందండి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీ మాటకి ఈ సంవత్సరం ఎదురుండదు. అయ్యా, సుఖ సంతోషాలతో సంవత్సరం గడుస్తుంది. తర్వాత అదృష్ట సంఖ్య 1, 3, 6, 9. ఆది సోమ బుధవారాలు మీకు అదృష్టవారాలుగా చెప్పవచ్చు. స్వస్తి.